Hi viewers, welcome to our channel Curiosity Nest. So మీరు ఆన్లైన్లో గేమ్స్ ఆడుతూనే మనీ సంపాదించుకోవడానికి ఈరోజు అయితే మీకు మహా అద్భుతమైనటువంటి వెబ్సైట్ మీ ముందుకైతే తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇంతకు ముందు కూడా మా ఛానల్లో ఆన్లైన్లో మనీ సంపాదించుకోవడం ఎలా అని అయితే మీకు వివరించడం జరిగింది. సో మీరు మా ఛానల్ని ఇలా ఆదరిస్తూ ఉంటే మా ఛానల్ నుండి మీకు ఇలాంటి వీడియోలు తరచుగా వస్తూనే ఉంటాయి. సో మీరు కనుక ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక మనము ఈరోజు ఆన్లైన్లో గేమ్స్ ఆడుతూ మనీ ఏ విధంగా సంపాదించవచ్చు అని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో మనకి ఆన్లైన్లో ఒక కొత్త వెబ్సైట్ అయితే రావడం జరిగింది. సో ఈ వెబ్సైట్ని కనుక మనం ఒకసారి పరిశీలించినట్టయితే టెక్ తెలుగు డాట్ కామ్ అని అయితే ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. సో మనము దీంట్లోకి వెళ్ళి సెర్చ్ బార్ లో how to play and earn అని కనుక టైప్ చేసినట్టయితే మనకి కింద డౌన్లోడ్ this app అని చెప్పేసి అయితే మనకి రావడం జరుగుతుంది. మనము డౌన్లోడ్ అండ్ ఎర్న్ అనే ఏదైతే ఆప్షన్ ఉంటుందో ఆ ఆప్షన్ ని క్లిక్ చేసినట్టయితే మనం డైరెక్ట్ గా ఈ యొక్క యాప్ ఏదైతే ఉంటుందో మనీ ఎర్నింగ్ యాప్ లోకి వెళ్ళడం జరుగుతుంది. సో మనము దాంట్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి మన పేరు డీటెయిల్స్ ఇచ్చి మన జీమెయిల్ అకౌంట్ తో అయితే రిజిస్టర్ అయినట్టయితే మనకి ఈ యొక్క ఏదైతే అప్లికేషన్ ఉందో దీంట్లో రిజిస్టర్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇక ఈ యాప్ లో రిజిస్టర్ అయిన తర్వాత దీంట్లో మనము ఎన్ని విధాలుగా ఈ యొక్క యాప్ లోకి వెళ్ళి ఈ యొక్క వెబ్సైట్ లోకి వెళ్ళి మనం ఎన్ని రకాలుగా మనీ సంపాదించుకోవచ్చు అని గనక చూసుకున్నట్టయితే ఈ యాప్ ని మనం ఒకసారి నిశితంగా పరిశీలించినట్టయితే మనకి ప్యాంథర్ స్పెషల్ అని చెప్పేసి అయితే ఒక ఆప్షన్ కనబడుతుంది. సో మరి ఈ ప్యాంథర్ స్పెషల్ ఆప్షన్ లోకి వెళ్ళి దాన్ని క్లిక్ చేసినట్టయితే మనకి కొన్ని కాయిన్స్ అనేటివి పైనుండి కింద పడతా ఉంటాయి. సో ఆ కాయిన్స్ ని మనము కింద ఉన్నటువంటి బాక్స్ లో పట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ఎన్ని కాయిన్స్ అయితే పట్టుకుంటామో అన్ని కాయిన్స్ అనేవి మన అకౌంట్ లోకి యాడ్ కావడం జరుగుతుంది. సో ఇలా మనము ఎన్ని కాయిన్స్ ని కలెక్ట్ చేస్తే ఆ మనీ కాయిన్ నుండి మనీ రూపంలోకి కన్వర్ట్ కావడం జరుగుతుంది. సో మనము ఎక్కువగా మనీని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క యాప్ లో మనీ సంపాదించడానికి మరొక విధానాన్ని కనుక చూసుకున్నట్టయితే ప్లే టైం అని చెప్పేసి మనకి ఈ యొక్క యాప్ లో మరొక ఆప్షన్ అయితే కనబడుతుంది. సో మనము ఈ యొక్క ఆప్షన్ ఉందో ఈ ఆప్షన్ ని కనుక క్లిక్ చేసినట్టయితే మనకి కొన్ని టాస్కులు అనేటివి కనిపిస్తాయి. అందులో కొన్ని కొత్త రకమైనటువంటి గేమ్స్ అనేవి కనబడడం జరుగుతుంది. సో మనము ఆ గేమ్స్ ని ఇన్స్టాల్ చేసుకొని అందులో ఉన్నటువంటి టాస్క్లను కనుక ఫినిష్ చేసినట్టయితే మనకి టోటల్ గా త్రీ ట్వంటీ నైన్ కాయిన్స్ అయితే